హాయ్ అండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో 7th chapter అండి, గణిత శాస్త్ర బోధనా ఉపకరణాలండి. మనకి ఇచ్చిన సిలబస్లో కూడా instructional materials, Edgar Dale's cone of experience అండి. మనం వచ్చేసి ఇప్పుడు Edgar Dale's cone of experience గురించి చూద్దామండి. చూడండి, ఎడ్గర్ టేల్ అనుభవ శంకు. మనం జనరల్గా ప్రతి విషయాన్ని అభ్యసించాలంటే మన బాడీలో ఎక్కువగా ఏం ఉపయోగిస్తామండి? జ్ఞానేంద్రియాలు. అంటే జ్ఞానేంద్రియాలని ద్వారా మనం అభ్యసనం అనేది జరుగుతుంది. జ్ఞానేంద్రియాలు ఎంత బాగా పనిచేస్తే మనకు అభ్యాసనం అనేది అంత పరిపూర్ణంగా ఉంటుంది. కొబెన్ ప్రకారం ఏంటంటే చూడటం ద్వారా మనకి 83%, వినటం ద్వారా, వినటం అంటే చెవులు అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది, వినటం ద్వారా అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది కాబట్టి 11%, వాసన ద్వారా 3.5%, స్పర్శ ద్వారా 1.5%, రుచి నాలుక ఒకటే ఉంటుంది కాబట్టి 1% వ్యక్తి నేర్చుకుంటారండి. అదేవిధంగా చదవటం ద్వారా 10%, వినటం ద్వారా 20%, చూడటం ద్వారా 30%, చూస్తూ వినటం ద్వారా 50%, చూస్తూ రాయటం ద్వారా 70%, ఆచరణ ద్వారా 90% అభ్యాసం జరుగుతుంది. దీన్నే మనం ఏమంటాం? ఇందులో అన్ని రకాల ఇంద్రియాలు కూడా జ్ఞానేంద్రియాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి దీన్ని బహుళ ఇంద్రియ ఉపగమనం అంటారన్నమాట. ఇటువంటి భావనలోనే మనకి ఎడ్గర్ టేల్ కూడా తన అనుభవ శంకుని రూపొందించారు. దాని అనుభవ శంకు ఎలా ఉంటుందండి? పిరమిడ్ షేప్లో ఉంటుంది. దీనికి అడుగు భాగాన్ని పీఠం, మూలం, ఆధారం. పీఠం అని కానీ, మూలం అని కానీ, ఆధారం అని కానీ అంటారు. దీని పై భాగాన్ని వచ్చేసేసి అగ్రమని, కోణమని, శీర్షమని అంటారనమాట. అయితే శంకు అడుగు భాగం మీద కానీ అడుగు భాగం నుండి పైకి పోయే కొలది, అడుగు భాగం నుండి పైకి పోయే కొలది అనుభవాల మూర్తత్వం తగ్గి అమూర్తత్వం పెరుగుతుంది. అంటే కంటికి కనిపించే స్పర్శ, కంటికి కనిపించే అన్నీ తగ్గి మనకి అమూర్తత్వం పెరుగుతుంది అనమాట. కింద నుంచి పైకి పోయే కొలది మూర్తత్వం తగ్గి అమూర్తత్వం పెరుగుతుంది. అదేవిధంగా శంకు పైనుండి కిందకు వచ్చే కొద్దీ అనుభవాల మూర్తత్వం పెరుగుతూ అమూర్తత్వం తగ్గుతుంది. ఓకే, కింద మూర్తత్వం, కింద నుంచి పైకి వెళ్తే మూర్తత్వం పెరుగుతూ, సారీ, కింద నుంచి పైకి వెళ్తే మూర్తత్వం తగ్గి అమూర్తత్వం పెరుగుతుంది. పైనుంచి కిందకు వస్తే అమూర్తత్వం తగ్గి మూర్తత్వం పెరుగుతుంది అన్నమాట, తగ్గుతూ ఉంటుంది. ఎడ్గర్ టేల్ అనే అమెరికన్ శాస్త్రవేత్త ఏం చేశారంటే దృశ్య శ్రవణోపకరణాలను వర్గీకరించి వాటిని ఒక క్రమ పద్ధతిలో శంకు రూపంలో ఏర్పాటు చేశారనమాట. దీన్నే అనుభవాల శంకు అని పిలుస్తారు. ఎడ్గర్ టేల్ అనే విద్యావేత్త ఏం చేశారంటే, ఏ విద్య ఎక్కడైనాండి అమెరికన్ విద్యావేత్త ఏం చేశారంటే తన క్రమ పద్ధతిలో ఒక శంకు రూపంలో ఏర్పాటు చేయటం వల్ల దాన్ని అనుభవాల శంకు అన్నారు. చూడండి, ఫస్ట్ దీన్ని గుర్తుపెట్టుకోవడానికి చూడండి, ఫస్ట్ ఏంటంటే ప్రత్యేక ప్రయోజనాత్మక అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణ అనుభవాలు, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శన వస్తువులు, చలనచిత్ర, టెలివిజన్, రేడియో రికార్డింగ్లు, స్థిర చిత్రాలు, దృశ్య సంకేతాలు, అదేవిధంగా శబ్ద సంకేతాలు. ఇక్కడ మనకి టెలివిజను, చలనచిత్రాలు, టెలివిజన్ ఒకదానిలో రావటం వల్ల 10 ఉన్నాయండి. అవి వేరువేరుగా వస్తే కనుక 11 ఉంటాయి. చూడండి, ఇది మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ప్రత్యక్ష అనుభవాల్లో కల్పిత అనుభవాల్ని నాటకీకరంగా ప్రదర్శిస్తూ క్షేత్ర పర్యటనలో ప్రదర్శన వస్తువులుగా చలనచిత్రాల్ని, టెలివిజన్ని, రేడియో రికార్డింగ్ స్థిర చిత్రాల్ని దృశ్య సంకేతాలుగా, శబ్ద సంకేతాలుగా ఉంచారు. ప్రత్యక్ష అనుభవాలు, కల్పిత అనుభవాల్ని నాటకీకరణంగా ప్రదర్శనలిస్తూ క్షేత్ర పర్యటనలో ప్రదర్శన వస్తువులుగా చలనచిత్రాల్ని, టెలివిజన్ని, రేడియో రికార్డింగ్లను, స్థిర చిత్రాల్ని, అదేవిధంగా దృశ్య సంకేతాల్ని, శబ్ద సంకేతాల్ని ఉంచారు. ప్రత్యక్ష అనుభవాల్ని, కల్పిత అనుభవాల్ని నాటకీకరణగా ప్రదర్శనలు ఇస్తూ క్షేత్ర పర్యటనలో ప్రదర్శన వస్తువులుగా చలనచిత్రాల్ని, టెలివిజన్ని, రేడియోని, రికార్డింగుని, స్థిర చిత్రాల్ని, ఈ దృశ్య సంకేతాల్ని, శబ్ద సంకేతాల్ని ఉంచారు. ఇలా మనం గుర్తుపెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందండి. నేను ఇలా గుర్తుపెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు అండి. ఫస్ట్ వచ్చేసి ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు. చూడండి, ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు ఇందులోనే మనకు తెలిసిపోతుందండి. ప్రత్యక్షం అంటే ప్రత్యక్షంగా చేసే, ఏ విద్యార్థి అయినా ఎవరైనా ప్రత్యక్షంగా చూసి దాన్ని స్పర్శించి అభ్యసనం చేస్తే కనుక అది అభ్యసనం ఎలా ఉంటుంది, మనకి పరిపూర్ణంగా ఉంటుంది, సంపూర్ణంగా ఉంటుంది, చిరకాలం గుర్తుంటుంది. ఎప్పుడైనా కానీ మనం అంతటి మనం ప్రత్యక్షంగా చేస్తూ దాన్ని స్పరిస్తే మనం ఫీల్ అయి చేసామనుకోండి, అది సంపూర్ణంగా ఉంటుంది అనమాట. మనకేంటి, ప్రత్యక్ష అనుభవం ద్వారా పాట మీద ఆసక్తి కూడా మనకి పాట మీద ఆసక్తిని కల్పించవచ్చు, విషయ విజ్ఞానం కూడా చిరకాలంగా స్థిరపడేటట్లు చేయొచ్చు అనమాట. సపోజ్ మనం దీనికి మ్యాథ్స్లో ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, ఒక గోళం గురించి చెప్పాలి అంటే విద్యార్థిని పిలిచి గోళాన్ని చూపిస్తే దాన్ని స్పర్శిస్తూ కనుక మనకు విద్యార్థిని చూపించామనుకోండి, అప్పుడు అతనికి ఆల్రెడీ పట్టుకుంటాడు కాబట్టి అది పట్టుకున్న ఫీలింగ్తో గుండ్రంగా ఉంటుంది, గోళాకారంగా ఉంటుంది గోళం అని చెప్పేసి ఫీల్ అవుతాడు. ఇందులో వచ్చేసి మనకి అమూర్త భావనల మీద స్పష్టత ఏర్పడుతుంది కాబట్టి అమూర్త భావనల మీద ఒక స్పష్టత అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక స్పష్టత ఏర్పడుతుంది కాబట్టి అభ్యాసం అనేది చురుగ్గా ఉంటుంది. విద్యార్థి ప్రత్యక్షంగా పాల్గొనటం వల్ల అభ్యాసంలో లోటుపాట్లు ఏమైనా ఉన్నా కానీ సవరించబడతాయి. అదేవిధంగా విద్యార్థికి తృప్తి కలుగుద్ది, కఠినాంశాల అభ్యాసనం కూడా ప్రోత్సాహం కలుగుద్ది, తృప్తి కలుగుతుంది, కఠినాంశాలకు కూడా ప్రోత్సాహం కలుగుతుంది. చేయటం ద్వారా నేర్చుకోవటం వల్ల బోధనోపకరణాలు ఇందులో ఉంటాయి. చేయటం ద్వారా నేర్చుకోవటం ఉండే బోధనోపకరణాలు మాత్రమే ఇందులో ఉంటాయి. టోటల్గా వచ్చేసి ప్రత్యక్ష అనుభవాల ద్వారా ఏంటంటే విద్యార్థి తనంతట తానుగా పాల్గొంటూ స్పర్శ జ్ఞానంతో నేర్చుకుంటాడు కాబట్టి అది అతనికి సంపూర్ణంగా ఎప్పుడు కూడా చిరకాలం గుర్తుండిపోతుందన్నమాట. అమూర్త భావనలన్నీ కూడా అమూర్త భావనల మీద కూడా ఒక స్పష్టత రావటం వల్ల అభ్యాసంలో చురుకుతనం కలుగుతుంది. అదేవిధంగా అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నా కానీ వాటి అన్నిటిని సవరించబడతాయి. ఇందులో అన్నీ కూడా ఎలా ఉంటాయంటే చేయటం ద్వారా నేర్చుకోవటం అనే దాని మీద ఉంటాయి అన్నమాట. ఓకే, ప్రత్యక్షంగా పాల్గొనటం ప్రత్యక్ష అనుభవాలు. నెక్స్ట్ కల్పిత అనుభవాలు. ప్రత్యక్షంగా పాల్గొలేడండి విద్యార్థి. ప్రత్యక్షంగా పాల్గొలేనప్పుడు ఏం చేయాలి మనం? ఇంకా ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చూసుకోవాలి. అప్పుడు ఏం చేస్తాం? కల్పిత లేదా ఆరోపిత అనుభవాలు అన్నమాట. అంటే ప్రత్యక్ష అనుభవాలను కల్పించడం సాధ్యం కాలేదు. అప్పుడు ఏం చేస్తామంటే వాటి రూపంలో ఏదో ఒక నమూనాలను కానీ చిత్రాలను కానీ చూపించి కల్పిత అనుభవాలను పొందుపరుస్తారన్నమాట. అంటే ఇందులో ఏంటంటే జస్ట్ కల్పితమే అనమాట. ఇప్పుడు మనం గడియారంలో టైం చూపించాలనుకోండి, కాలం గురించి చెప్పాలనుకోండి, మనం గడియారం తీసుకొచ్చి దాన్ని చూపించడం పాసిబుల్ కాల. అప్పుడు ఏం చేస్తాం మనం? అట్ట గడియారంతో కాలం గురించి చెప్పొచ్చు. అదేవిధంగా అగ్గిపుల్లలతో దీర్ఘచతురస్రాన్ని, చతురస్ర ఆకారాలను ఏర్పరిచి భుజాల ధర్మాలను పోల్చవచ్చు. అదేవిధంగా తాజ్మహల్, చార్మినార్ని చూపించాలనుకోండి, అవి చూపించడం, వాటి సౌష్టం గురించి చెప్పాలంటే అక్కడ తీసుకెళ్ళి చూపించడం కుదరదు కాబట్టి తాజ్మహల్, చార్మినార్ బొమ్మలతో వాటి యొక్క సౌష్టవం గురించి బోధించవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి కల్పిత అనుభవాలు. ప్రత్యక్ష అనుభవాలు అంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి మన స్పర్శతో మనం నేర్చుకుంటాం. కల్పిత అనుభవాలంటే మనం డైరెక్ట్గా వెళ్ళటం కుదరకపోవటం వల్ల వాటి బొమ్మల రూపంలో కల్పితంగా చూసుకుంటాం అన్నమాట. నెక్స్ట్ నాటకీకరణ అనుభవాలు. చూడండి, ప్రత్యక్షం అవ్వలేదు, కల్పితం అవ్వలేదు. ఇక అప్పుడు ఏంటంటే నాటకీకరణలోకి వెళ్తాం. నాటకీకరణ ఏంటంటే ప్రత్యక్షంగా చూపించడానికి లేదు, బొమ్మల రూపంలో చూపించడానికి లేదు. అప్పుడు ఏం చేస్తామంటే ఒక ఇద్దరు విద్యార్థులను పిలిచేసేసి నువ్వు చతురస్రంగా ఉండు, నువ్వు దీర్ఘచతురస్రంగా ఉండు అని చెప్పేసేసి వాటి ధర్మాలు ఒకరికొక నా ధర్మాలు ఇవి, నా ధర్మాలు ఇవి అని ఒక నాటకం రూపంలో, ఒక పాత్రల రూపంలో చూపిస్తారన్నమాట. అవి నాటకీకరణ అనుభవాలు అన్నమాట. ఇవి వచ్చేసి విభిన్న పాత్రలను పోషిస్తూ అంశాన్ని బోధించడం జరుగుతుంది. ఇది వచ్చేసి నాటకీకరణ అనుభవాలు. వీటిలో మనకి మ్యాథ్స్లో వచ్చేసి ఏంటంటే చతురస్రాన్ని, దీర్ఘచతురస్ర ఆకార ధర్మాల్ని వారి చేత చెప్పించవచ్చు. అదేవిధంగా వడ్డీ లెక్కలకి శాతాలు, భిన్నాలను కూడా పాత్రల ద్వారా బోధించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నాటకీకరణ కూడా అవ్వలేదు. నెక్స్ట్ ఏంటిది? ప్రదర్శనలు. ఏంటి? ప్రత్యక్ష అనుభవాల్ని, కల్పిత అనుభవాల్ని నాటక రూపంలో ప్రదర్శిస్తారు కదా. ఇప్పుడు ప్రదర్శనలోకి వచ్చేసాం. ఏంటంటే విద్యార్థులు తమకు తాముగా ప్రదర్శిస్తే అవి ప్రత్యక్ష అనుభవాల్లోకి వెళ్తాయి. కానీ ఇక్కడ తమకు తాముగా ప్రదర్శించరు. జస్ట్ వీళ్ళు ఏంటంటే ప్రేక్షకుడిగా వ్యవహరిస్తారన్నమాట, అంతే. ప్రేక్షకుడిగా వ్యవహరిస్తూ మూర్తిమత్వం తగ్గిపోయి నాలుగో స్థానానికి వచ్చేస్తుంది అనమాట. విద్యార్థులు దీనిలో ఏంటంటే ప్రదర్శిస్తారు కదా మామూలుగా బులెటిన్ బోర్డులో ఏమైనా న్యూస్ల గురించి కానీ ఏమైనా ప్రదర్శించినప్పుడు ఒక ప్రేక్షకుడిగా ఉండి వాటిని తెలుసుకుంటాడనమాట. విద్యార్థి దీనిలో ప్రదర్శనని పరిశీలిస్తారనమాట. పై మూడిట్లో కూడా విద్యార్థి డైరెక్ట్గా పాల్గొంటాడు ప్రత్యక్షంగా, అంటే నాటకీకరణలోనూ పాల్గొంటాడు, ప్రత్యక్షంగా ప్రదర్శనలు పరిశీలిస్తాడు ప్రత్యక్షంగా. పై మూడింట్లో ప్రత్యక్షంగా పాల్గొంటారు. దీనిలో ఏంటంటే పనులు చేస్తారు కానీ ఇక్కడ పొందే అనుభవాలు కేవలం ప్రేక్షక పాత్రకు అన్నమాట. చూడండి, మనకి ఇక్కడ ఈ మూడు అనుభవాలు కూడా ఏంటి? ప్రత్యక్ష, కల్పిత, నాటకీకరణ. ఈ మూడు అనుభవాలు కూడా దేని నుంచి చేయటం ద్వారా అభ్యాసం అన్నమాట. ఓకే, ఈ ప్రదర్శనలు అనేది పరిశీలన ద్వారా అభ్యాసం అవుతుంది. నెక్స్ట్ అయిపోయింది, ప్రత్యక్షంగా, కల్పితంగా, నాటకీకరణ, ప్రదర్శనలు ఇచ్చేశారు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళు? క్షేత్ర పర్యటనలకు వెళ్ళాలి కదా. క్షేత్ర పర్యటనలో ఏమవుతుందంటే విద్యార్థి వీటిని ప్రత్యక్షంగా పరిశీలిస్తాడు.
నిజానికి క్షేత్ర పర్యటనలో ప్రత్యక్ష అనుభవాలు కలుగుతాయి. కాకపోతే విద్యార్థి ఏంటంటే కేవలం ప్రేక్షకులాగా ఉంటాడు. అంటే ఇప్పుడు మనం బ్యాంకులో ఇచ్చే రాయితీల గురించి ఎట్లకన్నా చెప్పాలనుకోండి, వాళ్ళని ఏం చేస్తాం, బ్యాంకుకి తీసుకెళ్తాం. ప్రత్యేకంగా బ్యాంకు వరకు వెళ్తాడు. కానీ ఆ రాయితీలు అవి విద్యార్థి చేయడు, వేరే ఎవరో చేస్తుంటే ఈయన ప్రేక్షకుడిగా చూస్తాడనమాట. అదేవిధంగా దూరాలు, ఎత్తులు, సౌష్ఠవాల గురించి విద్యార్థి చెప్పే కూడా క్షేత్ర పర్యటన ద్వారా వస్తాయి. క్షేత్ర పర్యటనలో ఏంటి అంటే దాని దగ్గరికి విద్యార్థి ప్రత్యక్షంగా వెళ్తాడు, కానీ అక్కడ జరిగే విషయం వేరే వాళ్ళ ద్వారా ప్రేక్షకుడిగా వింటాడనమాట. నెక్స్ట్ ప్రదర్శన వస్తువులు. ప్రదర్శన వస్తువులు క్షేత్ర పర్యటనలో ఏముంచాలి? ప్రదర్శన వస్తువులు కదా. ప్రదర్శన వస్తువులు ఏంటంటే వాస్తవమైన వస్తువులన్నీ కూడా ఒక దగ్గర ప్రదర్శింపజేస్తారనమాట. అంటే ఇప్పుడు మనకి సైన్స్ ఫేర్లు అలా పెడతారు చూసారు, ఆ విధంగా అనమాట. వివిధ రకాలమైన జ్యామితి కానీ, సిద్ధాంతాల నిరూపణలు, సౌష్ఠవము, సౌష్ఠవ రేఖలు, జ్యామితి పటాల విషయాలు అవన్నీ కూడా ప్రదర్శిస్తారనమాట. వీటిని విద్యార్థులైనా తయారు చేయొచ్చు, ఉపాధ్యాయులైనా తయారు చేయొచ్చు. అయితే విద్యార్థులకి ప్రేరణ, ప్రోత్సాహం ఇవ్వటానికి ఇవి తయారు చేయడానికి ఉపయోగపడతాయి. కానీ తయారు చేసిన వస్తువులన్నీ ప్రదర్శన వస్తువులుగా ఉంచినప్పుడు విద్యార్థి వెళ్ళి వాటిని చూస్తాడు, అది కూడా ప్రేక్షకుడుగానే. కాబట్టి అనుభవం ద్వారానే వస్తుంది, పరిశీలన అనుభవం ద్వారా ఉంటుంది అనమాట ప్రదర్శన వస్తువులు కూడా. నెక్స్ట్ చలనచిత్రాలు, టెలివిజన్. ఇవి కూడా ఏంటి, చలనంలో ఉన్న చిత్రాన్ని సంబంధిత ధ్వనిని చూపిస్తాయి. తెలిసిందేగా మనకి టెలివిజన్ ఎక్కువ టెలిస్కూల్ వచ్చేది, మన టెలిస్కూల్స్ ఎక్కువగా వచ్చాయి. ఇంతకుముందు దూరదర్శన్లో వచ్చినప్పుడు టెలిస్కూల్ అని, లఘు చిత్రాలని, టీవీలు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఇవన్నీ ఏంటి, చలనచిత్రాలు, టెలివిజన్. అంటే చూడటం ద్వారా, వినటం ద్వారా విద్యార్థులు జరుగుతున్న జరిగిపోయిన విషయాల్ని తెలుసుకుంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి రేడియో రికార్డింగ్ స్థిర చిత్రాలు. ఈ రేడియో టేప్ రికార్డు ద్వారా ఏంటి కూడా పాఠాలను బోధించవచ్చు కదా. ఇంతకుముందు రేడియో పాఠాలు కూడా వచ్చాయి కదా. ఇవి ఏంటంటే చక్కని స్థిర చిత్రాలను తీసి విద్యార్థులు కూడా చూపించవచ్చు. ఇది రేడియో రికార్డింగ్ ఎప్పుడు కూడా ఏంటి, చూడటం ఉండదండి, వినటం వరకే కాబట్టి శ్రవణోపకరణాలు. నెక్స్ట్ దృశ్య సంకేతాలు. ఇవేంటి, ఇవి దృశ్యోపకరణాలు యథార్థ చిత్రం యొక్క అమూర్త ప్రతినిధులు అనమాట. ఇప్పుడు మనం గణితాభ్యాసం అనేది దృశ్య సంకేతం లేకుండా అసలు చేయగలమా? లేం కదా. త్రిభుజం అనంగంలోనే మనం ఏం చేస్తాం, ట్రయాంగిల్ ABC వేసుకుంటాం, దృశ్య సంకేతం. ప్లస్ అనంగలో కోడి యొక్క అనంగంలోనే ప్లస్ అని సంకలనానికి గుర్తు. అదేవిధంగా చార్ట్లు, గ్రాఫ్లు, కార్టూన్లు ఇవన్నీ కూడా దృశ్య సంకేతాలుగా ఉంటాయి అన్నమాట మనకి. నెక్స్ట్ శాబ్దిక. ప్లస్ అనంగంలోనే మనం ఏమంటాం, ప్లస్ అని పలుకుతాం కదా. ఇవి దృశ్య సంకేతాలకు అనుబంధంగా ఉంటాయి అన్నమాట. అంటే దృశ్య శబ్ద సంకేతాలు ఒకదానికొకటి సంపూర్తిగా, ఇవి చాలా వరకు కూడా అమూర్త దశలోనే ఉంటాయి మనకి. ఒక వస్తువు భావన లేదా సిద్ధాంతం యొక్క మొత్తం కూడా సమాచారం కుదించుకుపోయి సంకేతకంగా మారుతుంది. ప్లస్ అనంగంలోనే మనం ఏమంటాం, ప్లస్ అంటాం. ప్లస్ గుర్తుని ప్లస్ అని, ప్లస్ సిగ్మా గుర్తుని సిగ్మా అని, పై గుర్తుని పై అని, 12 ఇంటూ 6ని 12 ఇంటూ అంటే 16 గుణకారం అని అట్లా మనం చెప్తా ఉంటాం. ఇది వచ్చి శాబ్దిక సంకేతాలండి. మనకి దీనిలో కింద నుండి పైకి వెళ్ళే కొద్దీ ప్రత్యక్ష అనుభవాల నుండి పరోక్ష అనుభవాలకు వెళ్ళే కొద్దీ మూర్తిమత్వం నుండి అమూర్తిమత్వంలోకి వెళ్తాం. పైనుండి కిందకు వచ్చే కొద్దీ అమూర్తిమత్వం నుంచి మూర్తిమత్వంలోకి వస్తామంట. ఈ శంకులో మనకి 1, 2, 3 స్థాయిలు అన్నీ చూడండి. ప్రత్యక్ష, కల్పిత అనుభవాల్ని, నాటకీకరణ, ఈ మూడు కూడా చేయటం ద్వారా తెలుసుకుంటాం. నెక్స్ట్ 4, 5, 6, 7 ఉన్నాయి చూసారా. నాటకీకరణ అయిపోయాక నాటకీకరణ అయిపోయింది. ప్రదర్శనల్ని, క్షేత్ర పర్యటన, ప్రదర్శన వస్తువుల్ని, చలనచిత్రాల్ని, టెలివిజన్, ఇవన్నీ కూడా పరిశీలన ద్వారా తెలుసుకుంటాం. నెక్స్ట్ 8, 9, 10 వచ్చేసి ఈ స్థాయిలో చూడటం, వినటం ద్వారా నేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయంట. చూడండి, ప్రత్యక్ష కల్పితాలని నాటకీకరణంగా ప్రదర్శనలిస్తూ క్షేత్ర పర్యటనల్ని, ప్రదర్శన వస్తువుల్ని చలనచిత్ర టెలివిజన్లుగా, రేడియో రికార్డింగ్ స్థిర చిత్రాలుగా, దృశ్య సంకేతాలుగా, శబ్ద సంకేతాలుగా చూపిస్తారు. ఇందులో మనకు వచ్చేసి చేయటం ద్వారా అభ్యాసనం ఫస్ట్ 3, తర్వాత 4, 5, 6, 7 వచ్చేసి.